డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట ఆస్తి వివాదంపై న్యాయం కోసం అమలాపురం ఒక ప్రైవేటు కార్యక్రమానికి రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ హాజరవ్వగా మంత్రి కాళ్లు పట్టుకున్న గుత్తుల పుణ్యవతి మంటపర్తి లక్ష్మీ ప్రసన్న కన్నీళ్లు పెట్టుకున్నారు కొత్తపాలు రికార్డులో నకిలీ పన్ను పత్రాలు సృష్టించి తమ భూములను కబ్జా చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారని వారు వాపోయారు తమ తోటకు వెళ్లి కోత పనులు అడ్డుకొని చంపేస్తామంటూ బెదిరింపులకు కూడా దిగారని ఆవేదన వ్యక్తం చేశారు కుడిపడి వెంకటరత్నం వెంకటేష్ బొకా లోకేష్ బాలకృష్ణ తదితరులపై కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ జిల్లా ఎస్పీ డీఎస్పీలకు ఫిర్యాదు చేసినా న్యాయం జరగలేదని మంత్రి బంధువులమంటూ తమ భూములను కబ్జా చేసేందుకు చూస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని మంత్రి సుభాష్ కాళ్ళు పట్టుకున్నారు దౌర్జన్యం చేసిన వారి మీద కేసు పెట్టండి అని అడగగా కొత్తపేట ఎస్ఐ సెటిల్మెంట్ చేసుకోండి అని సలహా ఇచ్చారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు మా గారు నాకు పసుపు కుంకలు మాన్యం కింద రెండు వేల పదహారులో నా పెళ్ళికి రాశారు ఐదు గుంచాలు కొత్తపేటలో భూమి ఆ భూ నా పొలంలో నేను దింపు తీసుకోవడానికి వెళ్తే వేరే ఆ ఊర్లో గ్రామ కాపురస్తులు వచ్చి కుడిపూడి వెంకటరత్నం కుడిపూడి రమేష్ కుడిపూడి వెంకటేషు బట్ లోకేషు బొక్కా లోకేషు బాలకృష్ణ రాయుడు బాలకృష్ణ వీరందరూ వచ్చి మాపై దౌర్జన్యం చేశారు మినిస్టర్ గారిని సుభాష అన్నయ్యని నేను అడుగుతున్నాను నా భూమి నాకు ఇప్పించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను నాకు ఈ సహాయం చెయ్యన్నయ్య గుత్తులు పుణ్యవతి సీతారామ లక్ష్మి అండి నా భర్త చిన్నప్పుడే పాప చిన్న పిల్లలు అప్పుడు చనిపోయాడండి తర్వాత వెంకటా గారు గుత్తులు వెంకటా గారు అని ఆయన కొత్త అండి కొత్తపేట కొత్తపేట అండి ఆయన నన్ను పెళ్లి చేసుకున్నారండి చేసుకుని పిల్లలు పెద్దవి చేసి పెళ్లి చేసి పిల్లలకి పాప అయ్యి పెళ్లి చేశారని పిల్లలు అయితే చదివించారు అయినా అంత బాగానే ఉందండి తర్వాత నా అనంతరం కూడా ఆయన అనంతరం నాకు మళ్ళీ పద్నాలుగు గుంచాలు రాసిచ్చాడండి రాసిస్తే తోటలో దింపు తీసుకుంటుంటే గుడిపూడి వెంకటరత్నం అని గుడిపూడి వెంకటేషు గూడిపూడి మహేష్ రాయుడు దేవుడు బొక్కా లోకేశు అని అతను వచ్చండి మాది అనేసి మమ్మల్ని దౌర్జన్యం చేసి చాలా ఇబ్బంది పెట్టి అసహ్యంగా మాట్లాడి మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారండి ఆస్తి మాది మీది కాదు ఇది మాది అనేసి కో చెప్తున్నారండి మాకు సహాయం చేయమని సుభాష్ గారిని కోరుకుంటున్నానండి ఆయనకి సుభాష్ గారు సపోర్ట్ ఉందని చెప్తున్నాడండి మీరు ఎక్కడికి వెళ్ళినా మేము చూసుకుంటామని చెప్తున్నారండి మాకు సహాయం చేయమని అడుగుతున్నానండి